ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 18. తరువాత ఆయన దక్షిణంగా ఇప్పుడు విఠలుని మందిరం ఉన్న చోట ఆ ఇంటి గోడను ఆనుకొని నిలిచేవారు. భక్తులాయనకు మరలా నమస్కరించుకున్నాక ఇంకా దక్షిణంగా చౌరస్తాలో నిలిచి ఉన్న అన్ని దిక్కుల వైపు సైగలు చేసేవారు. అక్కడి నుంచి పడమరగా ఇప్పుడు కానిఫ్నాథ్ మందిరమున్న చోట రహదారి పక్కనే నిలిచి మొదట ఖండోబా వైపు, తరువాత మిగిలిన దిక్కుల వైపు తిరిగి సైగలు చేసేవారు. అక్కడి నుంచి ఉత్తరంగా రహదారి పక్కనే నడిచి లెండికి చేరేవారు. అందులోకి దక్షిణంగా ఉండిన చిన్న బాటన sai, అబ్దుల్లా లెండిలోకి ప్రవేశించేవారు. మిగిలిన వారు తూర్పున ఉన్న బాట వద్ద వేచి ఉండేవారు. sai ఆ తోపులో నిత్యకృత్యాలు తీర్చుకునేవారు. మానవ శ్రేయస్సు కోసం sai నిత్యము అక్కడ సల్పిన కృషికి ఆ చెట్లు, ఆయన స్థాపించిన శాశ్వతమైన జ్ఞానజ్యోతికి ఆ నందదీపము సంకేతాలుగా నిలిచాయి. అక్కడ నిత్యకృత్యాలు తీర్చుకున్నాక sai వచ్చిన దారినే తిరిగొచ్చేవారు. కానీ తూర్పుగా దగ్గరి దారిన మసీదుకొచ్చేవారు కాదు. జీవుల శరీరంలో శ్వాస, ప్రకృతిలోని మానవతా ధర్మాలలాగా sai కూడా తమ పందాను ఎప్పుడూ మార్చేవారు కాదు. షిరిడీలో మనం ఎప్పుడు నడిచినా ఆ బాటలోని ప్రతి ఇసుక రేణువు సుమారు 60 సంవత్సరాలు sai సంచారంతో పవిత్రమైనదని గుర్తుంచుకోవాలి. షిరిడీలో జరిగే పండగలన్నిటిలోనూ మత సామరస్యమే sai సంకల్పం కాబట్టి షిరిడీలో శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్మరించింది. కోపర్గావ్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండుకు 3 వివాహాలు చేసుకున్న, దాము అన్నాకు 2 వివాహాలు చేసుకున్న బిడ్డలు కలగలేదు. చివరకు sai ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు 1897లో sai సన్నిధిలో ఉరుసు జరపాలి అనుకున్నారు. కానీ గ్రామాధికారి అడ్డు చెప్పటం వలన ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ చివరకు sai దయతో అనుమతించింది. నాడు శ్రీరామనవమి కూడా అయింది. ఆ ఉత్సవానికి ఎందరో జనమొస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలోది ఉప్పు నీరు. అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటినుంచి అది మంచినీరైంది. పక్క గ్రామాల నుంచి కూడా నీరు సరఫరా చేసేవారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణ ఆయి మసీదు కడిగి మసీబారిన గోడలు శుభ్రం చేసేది. sai మసీదులో ఉంటే చెయ్యనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రి ఆమె ఆ పనులన్నీ చేసేది. ఉరుసుకు దాము అన్న నిమోన్కర్లు 2 జెండాలు, అమీర్ పక్కర్ దళాల్ చందనము సమర్పించేవారు. ఆ గంధం ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు. జెండాలు మసీదుకి రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాచా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణ అయ్యి చూసుకునేది. భారీ ఎత్తున అన్నదానం కూడా ప్రతి సంవత్సరం జరిగేది.